ఏ దేశమేగినా ఎందుకాలిడినా,
ఏ దేశమేగినా ఎందుకాలిడినా,
ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా,
ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా,
పొగడరా నీ తల్లి భూమి భారతిని,
పొగడరా నీ తల్లి భూమి భారతిని,
నిలుపరా నీ జాతి నిండు గౌరవము,
నిలుపురా నీ జాతి నిండు గౌరవము.
ఏ పూర్వపుణ్యమో ఏ యోగ బలమో,
ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో,
జనియించినాడవి స్వర్గఖండమున,
జనించినాడని స్వర్గఖండమున,
ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో,
ఏ మంచి పువ్వులను ప్రేమించినావో,
నిను మోచె ఈ తల్లి కనక గర్భమున,
నిన్ను మోచెయ్యి తల్లి కనకగర్భమున.
లేదురా ఇటువంటి భూదేవి యందు,
లేదురా ఇటువంటి భూదేవి యందు,
లేరురా మన వంటి పౌరులింకెందు,
లేదురా మన వంటి పౌరులింకెందు.
సూర్యుని వెలుతురుల్ సోకునందాక,
సూర్యుని వెలుతురు సోకునందాక,
ఓడల జెండాలు ఆడునందాక,
ఓడల జెండాలు ఆడునందాక,
అందాక గల ఈ అనంత భూతలిని,
అందాక గల ఈ అనంత భూతలిని,
మన భూమి వంటి చల్లని తల్లి లేదు,
మన భూమి వంటి చల్లని తల్లి లేదు.
పాడరా నీ తెన్గు బాలగీతములు,
పాడరా నీ తెలుగు బాలగీతములు,
పాడరా నీ వీరభావ భారతము.
పాడరా నీ వీర భావ భారతము.